ఒకటి అమ్మవారికి చేయికి మెహందీ పెట్టిన గోరింటాకు పెట్టిన అదొకటి హైలైట్ చేయాలి.
ఇంకొక పుల్చాడు తెచ్చి
అమ్మ నిమిషం.
ఒక గ్లాస్.
అక్షంతలు ఉన్నాయి, దగ్గర? అక్షంతలు ఉన్నాయి. అక్షంతలు పట్టుకున్నాం అందరూ కూడా. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ విజయనామధేయస్య దివ్య శ్రీనామధేయస్య సహ కుటుంబాదః. తర్వాత అనంతకుల గోత్రోద్భవస్య యశ్వంత్ కుమార్ నామధేయస్య రాధికా నామధేయస్య సహ కుటుంబాదః. నామధేయస్య భూలక్ష్మీ నామధేయస్య సహ కుటుంబాదః. మీ పిల్లల పేరు చెప్పుకున్నాము. సహ కుటుంబాదః. సంఘం ఏం పేరమ్మా? గ్రూప్ పేరు వనిత శక్తి. అస్యాః వనిత శక్తి సభ్య గ్రూప సంబంధత్వేన సభ్యంగత్వేన గోత్రోద్భవస్య నానా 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 నామధేయస్య యజమానస్య నామధేయస్య ధనుపత్న్యా నామధేయస్య అస్యాః కుమారస్య నామధేయస్య పుత్రికస్య నామధేయస్య సహానాం సహమాతృకానాం సకలక్షేమస్థైర్యధైర్యాः విజయాభ్య ఆయుః ఆరోగ్య అష్టైశ్వర్య వృద్రస్తు ధర్మార్థేశ్వర్య కామ్యమోక్ష చతుర్వేద విధ పురుషాసిద్ధిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్య ధనధాన్యాభివృద్ధ్యర్థం మనోభీష్టాభిసిద్ధ్యర్థం సకల విధి పరిహారార్థం సర్వకార్యాన్ని సిద్ధ్యర్థం శీఘ్రమేవ మమ ఆయుష గృహే లక్ష్మీ పరిహార ద్వారా మహాలక్ష్మీ దేవి దివ్యం కృతస్తు. అస్య యజమానస్య మాంగళ్య దీక్షార్థం మాంగళ్యమార్థం మాంగళ్య మాంగళ్య గురు దివ్యం కృతస్తు. అస్య మహా ఆషాఢ మాస వారాహి నవరాత్రి ఉత్సవంగత్వేన అష్టమ దివసేన యథాశక్తి మహాదుర్గాంబ కన్యక పరమేశ్వర వారాహి దేవి అష్టోత్తర కుంకుమ వాసదః భాస్కర స్వోద్వాక్షోసాగర ప్రవచరిత కలశం చేపెట్టండమ్మా.
కలసే సుధావతేః పవిత్రే పరిశుద్ధతే ఉత్తేరికేశ్వరదే గంగే చ గణేశే వా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే సుమనాయ నమః కలశదేవతాభ్యో నమః. ఆ పువ్వు తీసుకొని అమ్మవారి మీద చల్లాలి, పూజా సమయానికి నీళ్ళు చల్లండి. అమ్మవారి మీద చల్లి పూజా సమయానికి నీళ్ళు చల్లండి. మమ కలశోదకేన పూజా ద్రవ్య సంప్రోక్ష దేవీ దేవత ఆత్మాన సంప్రోక్ష మమ యజమాన సర్వప్రసర ప్రాంతోత్సవం జ్యేష్ఠరాజ బ్రహ్మణ బ్రహ్మణస్పదాః ఆనశ్వనో ద్విశ్రీ దసాగరం ఓ నమో రాధవదే నమో గణపతే ప్రవదపతే నమస్తే సులంబోదరాయ ఏకదంత వినాశకాయ శ్రీ వరదమోదేవన్ మహాగణ గౌరీ మిమాయ శ్రీలాని దశలో ఏకపది చతుష్పది అష్టాపదే నవపది విభూషితాస్రాక్షరపరమేవన ఓం ఖడ్గం చక్రగదేశ జాపపరిగా శూలము శూన్యం శరః శంఖం సదగైసర్వాంగభూషం నీలాస్మాదిమాస్య పాదం సేవే మహాకాళకం యామాని ఆవాయ సమర్పయామి సువర్ణక్షతా సమర్పయామి అస్యర్ఘ సమర్పయామి పాదయో పాదం సమర్పయామి ముఖే ఆచమనీయా సమర్పయామి నమస్కరోమి. ఆపో స్నాపయామి శుద్ధ ఆచమనీయాం సమర్పయామి అదాహ నమస్కరోమి. అమ్మవారి వస్త్రం వేస్తే వస్త్రం వేయండి, వస్త్రం లేకపోతే వస్త్రం సమయానిదం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం చ గృహాన సర్వలభే కుంకుమం శౌరదేవదా మంగళప్రద మయానిదం మహాదేవత సుందరాః హరిద్రాం ధారయామి కుంకుమానీయాం పరికల్పయామి. పుష్పవాన్ ఫలవాన్ పశుమాన్ భవతే య ఏవం వేదాః యో అపామాయతనం వేదాః ఆయతనవాన్ భవతి ఆపో వయంతి రసమాయతనాః ఆయతనవాన్ భవతి య ఏవం వేదాః యో అపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనోః ఆయతనవాన్ భవతి. పుష్పాణ్యాం సభ్య మహాగౌరీ గణాంబిక దేవతాభ్య దుర్గాంబికాయ నమః. కుంకుమ తీసుకోండి అందరూ కూడా. ఓం వారాహి దేవి నమః. ఏదైనా ఒక నామం చేసుకుంటూ కుంకుమార్చన చేస్తూ ఉండండి. ఓం వారాహి దేవి నమః. ఓం వరాహవదనాయ నమః. ఓం వరహస్వరూపాయ నమః. ఓం గ్రోం ఓం ఐం గ్రోం వారాహి నమః. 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 ఓం వరాహవదనాయ నమః. ఓం వారాహి నమః. ఓం వరరూపిణి నమః. ఓం క్రోడాననాయ నమః. ఓం కోలముఖే నమః. ఓం జగదంబాయ నమః. ఓం తారుణి నమః. ఓం విశ్వేశ్వరే నమః. ఓం శంకిన్యే నమః. ఓం భక్తానాం అభిప్రదాయ నమః. ఓం ఇష్టార్థదాయినే నమః. ఓం ఘోరాయ నమః. ఓం మహాఘోరాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం వార్తాలయ నమః. ఓం జగదీశ్వరే నమః. ఓం అందే అందిన్యే నమః. ఓం రుందే రుందిన్యే నమః. ఓం జంభే జంభిన్యే నమః. ఓం మోహే మోహినే నమః. ఓం స్తంభే స్తంభిన్యే నమః. ఓం దేవేశే నమః.
ఓ చతురస్తాయ నమః, ఓ ఉన్నతభైరవాంగస్తాయ నమః, ఓ కపిలలోచనాయ నమః, ఓ పంచమ్యే నమః, ఓ లోకేశే నమః, ఓ నీలమణిప్రభాయ నమః, ఓ మంజనాధిపతికాశాయ నమః, ఓ సింహారూఢాయ నమః, ఓ త్రిలోచనాయ నమః, ఓ శ్యామలాయ నమః, ఓ పరమాయ నమః, ఓ ఈశాన్య నమః, ఓ నీలాయ నమః, ఓ ఇందీవరసన్నిభాయ నమః, ఓ గణస్థాన సమపేతాయ నమః, ఓ కపిలాయ నమః, కళాత్మికాయ నమః, అంబికాయ నమః, జగద్ధరిణి నమః, భక్తోపద్రవనాశిని నమః, సగుణాయ నమః, నిష్కలాయ నమః, విద్యాయ నమః, నిత్యాయ నమః, విశ్వశంకరే నమః, మహారూపాయ నమః, మహేశ్వరే నమః, మహేంద్రాయ నమః, విశ్వవ్యాపినే నమః, దేవే నమః, పశూనాం భయంకరాయ నమః, ఓం కాళికాయ నమః, భేదాయ నమః, బలిమాంసమహాప్రియాయ నమః, జయభైరవి నమః, కృష్ణంగాయ నమః, ఓ పరమేశ్వరవాయ నమః, ఓ సుధాయ నమః, ఓ సుత్యే నమః, ఓ సురేశాయ నమః, ఓ బ్రహ్మాదివరదాయ నమః, ఓ స్వరూపిణ్యే నమః, ఓ సురాణాభయప్రదాయ నమః, ఓ వరాహజ సంభూతాయ నమః, ఓ సోజవాలసే నమః, ఓ క్రోధిన్యే నమః, ఓ నీలస్యాయ నమః, శుభదాయ నమః, అశుభవారిణ్యే నమః, శత్రునావాస్తమనకారిణి నమః, శత్రునాం గతిస్తమనకారిణి నమః, శత్రునాం గతిస్తమనకారిణి నమః, శత్రునాం అతిస్తమనకారిణి నమః, శత్రునాం అక్షిస్తమనకారిణి నమః, శత్రునాం ముఖస్తంభిని స్పస్తంభిని నమః, శత్రునాం జిహ్వాస్తంభిని నమః, శత్రునాం విగ్రహకారిణి నమః, ఓం శ్రీ దిష్టాగ్రహకారిణి నమః, సర్వశత్రుశంకర్తే నమః, సర్వశత్రు సాధనకారిణి నమః, సర్వశత్రు విద్వేషకారిణి నమః, భైరవప్రియాయ నమః, మంత్రాత్మికాయ నమః, యంత్రరూపాయ నమః, తంత్రరూపిణి నమః, పీఠాత్మికాయ నమః, బాహువారాహ్య నమః, స్వప్నవారాహ్య నమః, ఓం భూ స్వప్నవారాహ్య నమః, భగవత్యే నమః, ఈశ్వరే నమః, సర్వారాధ్యాయ నమః, సర్వాలయ నమః, మహావారాహి దేవతాభ్యో నమో నమః. యథాశక్తేః అష్టోత్తరాः కుంకుమార్చన పూజాం సమర్పయామి. తదాహ నమస్కరోమి. జయ బోల్ కాళికా మాతా కీ జై. జయ బోల్ కన్యకా పరమేశ్వరి మాత కీ. నమః, మంగళాత్మికాయ నమః, బాలాంబికాయ నమః, బాలస్వరూపిణే నమః, మహాగౌరీ నమః, చండికాయ నమః, దుర్గాయ నమః, శివాయ నమః, మహాలక్ష్మీ నమః, దేవి నమః, ఓ కరుణాయ నమః, ఓ ప్రకృతి స్వరూపిణే నమః, ఓ విద్యాయ నమః, శుభాయ నమః, ఓ ధర్మస్వరూపిణే నమః, ఓ వైశ్యకులోద్భవాయ నమః, ఓ సర్వాస్య నమః, సర్వజ్ఞానాయ నమః, ఓ నిత్యాయ నమః, త్యాగస్వరూపిణే నమః, భద్రాయ నమః, ఓ వేదవేద్య నమః, ఓ సర్వపూజితాయ నమః, ఓ కుసుమప్రతికాయ నమః, ఓ కుసుమానంది వస్త్రాయ నమః, ఓ శాంతాయ నమః, స్వరూపిణే నమః, ఓం ఐరవైష పూజితాయ నమః, ఓ భక్తరక్షతత్పరాయ నమః, ఓ దుష్ట నిగ్రహక నిగ్రహాయ నమః, ఓ నిష్కలాయ నమః, ఓ సర్వ సచిదానంద స్వరూపాయ నమః, ఓ విశ్వరూపప్రదాశిన్యే నమః, ఓ నిఘామవేద్యాయ నమః, ఓ నిష్కమాయ నమః, ఓ సర్వ సౌభాగ్యదాయినే నమః, ఓ ధర్మ సంస్థాపనాయ నమః, నిత్యసేవితాయ నమః, నిత్యమంగళాయ నమః, నిత్యవైభవాయ నమః, సర్వోపాధివిముక్తాయ నమః, రాజరాజేశ్వరాయ నమః, ఉమాయ నమః, శివపూజత్పరాయ నమః, పరాశక్తే నమః, భక్తకల్పకాయ నమః, జ్ఞాననిలయాయ నమః, బ్రహ్మేశ్వర నమః, శివాయ నమః, భక్తగమ్యాయ నమః, భక్తవత్సాయ నమః, నాద బిందు కళాతీతాయ నమః, సర్వోపద్రవారిణ్యే నమః, సర్వస్వరూపాయ నమః, సర్వశక్తిమయే నమః, మహావత్యే నమః, మహాసిద్ధ్యే నమః, ఓం సద్గదాయిన్యే నమః, ఓం ప్రమృతాయ నమః, ఓం అనుగ్రహపదాయ నమః, ఓం ఆర్యాయ నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం కళావత్యే నమః, కీర్తివర్ధిన్యే నమః, ఓం కీర్తిగుణాయ నమః, చిదానందాయ నమః, చిదాధారాయ నమః, చిదాకారాయ నమః, చిదాలయాయ నమః, చైతన్యరూపిణ్యే నమః, చైతన్యవర్ధిన్యే నమః, యజ్ఞరూపాయ నమః, యజ్ఞఫలదాయ నమః, తాపత్రయ వినాశిన్యే నమః, గుణాతీతాయ నమః, విష్ణువర్ధన్యే నమః, ఓ దీర్ఘరూపాయ నమః, ఓ ధైర్యవస్థలాయ నమః, ఓ ధైర్యరూప అపూర్ణాయ నమః, తపోనిష్టాయ నమః, శ్రేష్టాయ నమః, శ్రీయుతాయ
అంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. అస్య మహాసర్వమహామాంగళోలక్ష్మ దేవతాభ్యో కాళికాంబికాయ నమః, వారాహి దేవతాయ నమో నమః. యథాశక్తి కుంకుమార్చన పూజాం సమర్పయామి. అదాహ నమస్కరోమి. జై బోల్ కాళికా మాతా కే. గట్టిగా జై బోల్ కాళికా మాతా కే. జై బోల్ వారాహి మాతా కే. జై బోల్ కన్యకా పరమేశ్వరి మాతా కే జై. హర పార్వతీ పతయే హర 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 మహాదేవ హర శంభో శంకర శివార్పణమస్తు. స్వస్తి.
అమ్మ కుంకుమ తీసుకుని పెట్టుకున్నాం అందరు కూడా. నుదుటన పాపడ బిళ్ళ మంగళధరణ. అమ్మ లలితను కొంచెం అమ్మవారి దగ్గర కుంకుమ అయ్యి, కుంకుమ అమ్మవారి దగ్గర. పుష్పం వేదాః పుష్పవాన్ విధవాః పశుమాన్ భవతి య ఏవం వేదాః యో అపామాయతనం వేదాః ఆయతనవాన్ భవతి. పుష్పాణి యాం సమర్పయామి. అదాహ నమస్కరోమి. అదా ధూపమిది ధూపం ధూపోః. వెలిగించండి, అగరబత్తి వెలిగించండి త్వరగా. రంభాపద కదలీఫల కండచక్ర మహానివేదనం సమర్పయామి. అమ్మ నైవేద్యం చూపించండి అమ్మ. యస్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయాం సమర్పయామి. అమ్మ అమ్మవారి చుట్టూ మూడు సార్లు నీళ్ళు నింపండి అమ్మ. నైవేద్యం చుట్టూ. ఉత్తరా పోషాణీయాం సమర్పయామి. హస్త ప్రక్షాళయం, పాద ప్రక్షాళయం, ముఖే ఆచమనీయ ప్రధాన నమస్కరోమి. అమ్మ మీరు అందరూ కూడా అమ్మవారి మీద అక్షంతలు వేయండి అమ్మ. అమ్మ అందరూ కూడా అమ్మవారి మీద అక్షంతలు వేయండి. సువర్ణ దక్షిణ తాంబూలార్థేన అక్షతాన్యాం సమర్పయామి. అతః నమస్కరోమి. మంగళ కర్పూర నీరాజన. అమ్మ హారతి కొట్టేయండి అక్కడనే.
రామద శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద జగముల చిరునగముల పరిపాలించే జనని, జగముల పరిశిరముల పాలించే జనని, అనయమము కనికరముగా కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని విరమయ్యవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కలల తోతల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
కర్పూరం ముట్టియండి అమ్మ, కర్పూరం. అమ్మ ఇట్లా పైకి లేపండి అమ్మ. అందరూ అమ్మవారికి అనుకోండి. ఫస్ట్ అమ్మ చేతులు ఫస్ట్ అమ్మవారు చూపించిన కళ్ళకు అద్దుకోండి. చేతులు ఫస్ట్ అమ్మవారు చూపించుకోండి. చేతులు అమ్మవారికి అనుకుంటే కళ్ళకు అద్దుకోండి.
ఆనంద దివ్య మంగళాః కర్పూర మంగళ నీరాజనయాం సమర్పయామి. జయ బోల్ కాళికా మాతా కీ జై, జయ బోల్ వారాహి మాత కీ జై. ఓం అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
పుష్పార్జన ఆగ్రహ అక్షరపై అమ్మ మీరు ముగ్గురు అక్షంతలు వదిలేసేయండి.
భక్తిహీన పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. అనయా ధ్యానావాహనాది షోడశం భవంతో సర్వత్మాః ప్రీత ప్రసన్న వరద భవంతు సర్వం శ్రీ దేవి దివ్య పాదా.
ఆ దండం అమ్మవారిని కలిసిన అందరూ కూడా అమ్మవారిని కలిసిన ధర్మాన్మాన్య సన్న జయరన్నాక మహిమిత్ర భూమే సాధ్యతి గచ్చే దశ సంస్పృష్ట సంస్మరపరే పురంగ
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. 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 సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే. కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్విఘ్న ప్రత్యక్షవర్షిణి కరాంగులీన కోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతస్తాగ్ని నిర్దకాసుర సైనిక కామేశ్వర నిగ్రహ సమన్నసుత వైభవ హరనేత్రాగ్ని సన్నద్ధ కామ సంజీవనౌషధి.
ఈరోజు మా వనితా శక్తి ఓడి బియ్యం సందర్భంగా మేము కాళికామాత మందిరానికి వచ్చాము. మాది గత 11 నెలల నుండి ఈ ప్రోగ్రాం స్టార్ట్ అయింది. శాకాంబరి అలంకరణల ఆషాఢ మాసంలో కాళికామాతకి కుంకుమార్చన, మళ్ళీ వారాహి గుప్త నవరాత్రుల సందర్భంగా కూడా కుంకుమార్చన, అభిషేకము అన్నీ చేయించుకున్నాము. ఆషాఢ మాసం ప్రత్యేకమైన పూజలు, అమ్మవారికి చాలా విశేషంగా పూజలు జరుగుతాయి కాబట్టి మేమందరం సామూహిక కుంకుమార్చనలో పాల్గొన్నాము. వనభోజనాలు కూడా ఏర్పాటు చేసుకున్నామండి. శాకాంబరి చేయించాము, ఓడి బియ్యం కూడా పోస్తున్నాము. ఇది వనితా శక్తి ఓడి బియ్యం అని మా గ్రూప్ నుండి 36 మెంబర్స్ ఉన్నామండి. ప్రతి వారం ముగ్గురం, ప్రతి నెల ప్రతి ముగ్గురం పోస్తాము. ఇది 11వ నెల.